ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో పౌలు గారు ఎఫెసీయుల గురించి ఏమని ప్రార్థిస్తున్నారో కొద్ది కొద్ది వచనాలు మనం తెలుసుకుందాం. మొదటి అధ్యాయము పదిహేడు పంతొమ్మిది వచనాలు చూసినట్లయితే ఎఫెసీ సంఘమును బట్టి దేవునికి మానక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నట్లుగా, వారి మనోనేత్రములు వెలిగించినందుకు దేవునికి thanks చెప్తున్నట్లుగా, ఆయన పిలిచిన పిలుపుకు నిరీక్షణ, దేవుని యొక్క నిరీక్షణ, దేవుని యొక్క స్వాస్థ్యము, దేవుని యొక్క మహిదైశ్వర్యము ఎలా ఉంటుందో వారు తెలుసుకునేలాగా చేసినందుకు దేవునికి thanks ఇస్తున్నట్టుగా, బలాతిశయమును విశ్వసిస్తున్నటువంటి వారిని గురించి, అలాగే ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమ స్వరూపం గురించి, జ్ఞాన ప్రత్యక్షతను గురించి ప్రార్థిస్తూ ఇక చివరిగా ఏం చెప్తారంటే, నేను నా ప్రార్థనల యందు మిమ్మల్ని గురించి విజ్ఞాపన చేస్తున్నాను అంటున్నారు. ఇక్కడ ప్రార్థన అంటే పరమ తండ్రితో సహవాసం. కేవలం ప్రార్థన మన కోసమే, మన జీవితాల కోసమే కాకుండా ఇతరుల కోసం కూడా మనం ప్రార్థించేవారిగా, విజ్ఞాపన చేసేవారిగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. Thank you. Praise the Lord.